శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతే నమః. దేవి సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి మూడో దినం సందర్భంగా గరుడ పురాణంలో గరుత్మంతుడు శ్రీమన్నారాయణకు ఉద్దేశించి ఈ పురాణాన్ని కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దాంట్లోటి ఇలా అడిగాడు. ఏమి అనగా, మీరు ఇప్పుడు అడిగినట్లుగానే లోకోపకారం నిమిత్తమై శ్రీమన్నారాయణమూర్తిని గరుతుడు అంటే గరుత్మంతుడు ఇలాగ అడిగినాడు. జగదీశ, లోకములో జీవులు ఏ కారణం చేతను జనన మరణాలు పొందుచున్నారు? వారికి స్వర్గప్రాప్తి కానీ నరక వాసం కానీ ఏ రీతిగా కలుగుతుంది? ఏ పాపాల వల్ల ప్రేత జన్మ కలుగుతున్నది? ఆ జన్మ వదలడానికి ఎటువంటి కార్యాలు ఆచరించవలసింది ఉంటుంది? ఏ పుణ్యకార్యం చరణం వల్ల నీ లోకానికి పొందుతున్నారు? అసలు పాపలను నివర్తింపజేసిన కార్యాలేవి? సాటిలేని ఆనందస్థానము అనదగ్గ ఈ వైకుంఠ లోక ప్రాప్తి కోసం జీవులు ఏమి చేయవలసి ఉంటుంది? దయవుంచి ఇదంతా నాకు సవిస్తరంగా తెలియపరిచి ఈ దాసుణ్ణి కరుణించు అని ప్రార్థించారు. శ్రీమన్నారాయణుడు కి గరుత్మంతుడు ఈ యొక్క ప్రశ్న అయితే వేయడం అయితే జరిగింది. అప్పుడు శ్రీమన్నారాయణి ఉవాచ అంటే అతను చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరాక్రమశాలి గరుత్మంతుడా, చక్కటి ప్రశ్న వేసితివి, కానీ ఈ పూర్తిగా బహిర్గతపరచడం భావ్యం కాదు. అత్యంత రహస్యమైనవి అయినప్పటికీ జిజ్ఞాసతో ప్రశ్నించావు కనుకనే నీ దగ్గర దాచదగిన రహస్యమేమీ లేవు గనక నీవు చెప్తున్నాను. శ్రీమన్నారాయణుడు గరుత్మంతుడు రాసిన ప్రశ్నలో చెబుతూ, ఇది అత్యంత రహస్యమైనది, బహిర్గతం అంటే బయటికి చెప్పరాదు. అయినను నీవు అడిగావు కాబట్టి అవన్నీ ప్రశ్నలకు నేను ఇప్పుడు జవాబు చెప్తాను అని చెప్పడం జరిగింది. వైనతేయ, యమ మార్గం వినేవారు ఇక్కడ భయాన్ని కలిగించేది. ఎవరు పాపకార్య ఆసక్తులు, ఎవరు దయాధర్మములు వీడనారి సంచరిస్తారో, ఎవరు శాస్త్రాన్ని సన్మార్గులు నివాసిస్తుంటారో, ఎవరు ఆత్మశుద్ధి పాలనై ఉంటారో, ఎవరు వినయశీలులకు ఐశ్వర్యం చేత మదం కలిగి వస్తారో, ఎవరికి మోహం వికారం ఉంటావో, కామం చేత ఎవరు పీడింపబడుతుంటారో వారి నరకానికి పోతారు.
దీని తాత్పర్యం ఏమనగా, శ్రీమన్నారాయణుడు కొన్ని విషయాలు ప్రస్తావించారు. దాంట్లో కామంతో కానీ, క్రోధంతో కానీ, లోభంతో కానీ, మదంతో కానీ, మాయ చేతన కానీ బంధింపబడిన మనిషి అతను చేసిన పాపకృత్యాల వల్ల వైకుంఠ ప్రాప్తి పొందక నరక ప్రాప్తి పొందుతారని దీంట్లోటి ఉదరించారు. జ్ఞానవంతులు, శీలవంతులు ఉత్తమగతిని పొందుతారు. పాపాత్ములు దుఃఖులై యతనలు పొందుతారు. వారు తమ లోగడ చేసిన పాప పుణ్యములు ఫలితాలు పొంది అనుభవిస్తారు. తర్వాత కర్మయోగాన్ని అనుసరించి ఆది వ్యాధులు అనుభవిస్తారు. ఇంతైన వారికి జీవితంపై ఆశపోదు. ఈ సమయంలో మృత్యు స్వరూపమైన కాలము సర్పం వంటి ముంగీస చేరినట్లు గమనించ రాని రీతిలో దేహానికి సన్నిహితమవుతుంది. పాపాలు బతికినంతకాలం ఇహలోకంలో దుఃఖాన్ని, మరణించిన యమలోకానికి యమబాధలను అనుభవిస్తారు. బాల్యము, యవ్వనము, నడిమి వయసు నడిం గడిచినంత వరకు పూర్వపుణ్యం ఏదైనా ఉంటే వల్ల సత్ఫలితాలు కలిగిన వార్ధక్యంలో దుష్కృత్యాల ఫలితంగా వ్యాధుల చేత పీడింపబడతారు. ఆ బాధల్లో కూడా ఇంకా జీవించ గోరిన వారికి బలీనమైన కాల ప్రభావం చేత ఒకానొక సమయం మరణం తప్పదు. ముఖ్యంగా మనం చేసిన కర్మం బట్టి దాని ఫలితాన్ని మాత్రం అనుభవించాలన్నట్టు శ్రీమన్నారాయణ ఇక్కడ ప్రస్తావన అయితే ఇవ్వడం జరిగింది. ఆ మరణ సమయంలో కూడా ఇంకా నరుడు మమకారం నీడనై భార్యా బిడ్డల మీద ప్రేమ చేత ముసలితనం కారణంగా రూపం మారినప్పటికీ మరణం కోసం ఎదురు చూస్తుంటాడు. పెట్టింది ఏదో తింటాడు. రోగము, మందగ్ని, అల్పాహారం, అల్పగతి, చావు కళ ప్రతిబింబించే కళ్ళు, కాలు శ్లేషం చేత బంధింపబడిన నాడులు, ఆయుష్ భారం, చుట్టి చేరిన బంధజనం, కంఠంలో గురక వెలబడుతుంటే పలకడానికి గొంతు పెగలక హీనస్థితిలో కాలపాశ బద్ధుడై ఉంటాడు జీవి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మాయ చేత భార్యాభర్తలపై ప్రేమ తగ్గక, బిడ్డలపై ప్రేమ తగ్గక, దాంట్లో ఈ సమయంలో నానా రకాల రోగాలతో పీడింపబడుతుంటాడు. చావుకాల రోగము, మందగ్ని, అల్పాహారం అనే వ్యాధులతో చాలా గొంతులో పాశబద్ధమై బయటికి మాటలు చెప్పకుండా కూడా మరణించే స్థితికి వచ్చేస్తాడు.
అలాగే ముఖ్యంగా జీవుడు మరణించిన విషయాలు ప్రస్తావన తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఇది ఈరోజు యొక్క అధ్యాయ విశేషాలు. సర్వం శ్రీమామీశ్వర పాదపద్మార్పణమస్తు. స్వస్తి.